రంజాన్ మాసం సందర్భంగా ఇవాళ మన జగిత్యాల మండల ఆఫీసుల ఇఫ్తార్ విందు కార్యక్రమం పెట్టారు. ఆ కార్యక్రమంలో అధికారులు పాల్గొన్నారు. మరొకసారి చూడురి.
అని చెప్పి చెప్పడం వల్ల ఇక సరే అది ఏదైనా ఆర్గనైజేషన్ నుంచి చేద్దామని అనుకున్నాం, అది అట్లే అయిపోయింది. కానీ అని ఇంతలో మన నయీం గారు, ఎమ్మెల్యే గారు ఒక మంచి గొప్ప మనసుతో మేమే మీకు ఇస్తాం, మేమే ఇఫ్తార్ మీద మేమే మీకు ఇస్తాం అని చెప్పి ముందరకు వచ్చి ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేస్తున్నారు. వాస్తవంగా ఈ పవిత్ర రంజాన్ అనేది చాలా ముఖ్యమైనటువంటి పండుగ. ఏదో దసరాలాగా ఒక రోజుతో అయిపోయేది కాదు, సంక్రాంతి లాగా మూడు రోజులతో అయిపోయేది కాదు. ఒక ఒక మాసం పవిత్రంగా ఖురాను చదువుకుంటూ ఖురాన్లో ఉన్నటువంటి విషయాలన్నింటిలో కూడా పాటించుకుంటూ చేసేటువంటి ఒక మంచి కార్యక్రమం ఇది రంజాన్. దీంట్లో వీళ్ళు మంచి మంచినీరు కూడా ముట్టరు, తర్వాత ఏమి కూడా తినకుండా ఒక్కపోద్దుగా ఉండి ఒక నిష్టగా ఉండి తర్వాత ఎలాంటి తప్పులు చేయకుండా తప్పులు చేయొద్దు అని ఒక నిర్ణయం చేసుకొని ఆ రకంగా సంవత్సరానికి ఒకసారి ఒక ప్రతిజ్ఞ చేసుకుంటారు వీళ్ళు. చేసుకొని దాన్ని సంవత్సరం కింద జీవితాంతం దాన్ని పాటించడానికి ప్రయత్నం చేస్తుంటారు. కొద్దిమంది మక్కా మక్కాకి వెళ్తారు. ఇక మక్కాకి వెళ్ళిన వాళ్ళైతే పూర్తిగా టోటల్ డివైటీ, అంటే ఇంకా ఏం వేరే రకం అంటే తప్పులు చేయడం కానీ, ఇంకా బాకీలు ఇవ్వడం కానీ, ఇంట్రెస్ట్ తీసుకోవడం కానీ ఇలాంటివి ఏం చేయరు వాళ్ళు. ఏదైనా అంటే సహాయం చేస్తే అవసరమైతే వాళ్ళకు తోస్తే సహాయం చేస్తారు, లేకపోతే లేదు. కానీ ఇట్లా ఇంట్రెస్ట్ ఇవ్వడం కానీ, లేకపోతే డబ్బులు ఇంకో రకంగా ఇన్వెస్ట్ చేయడం కానీ అట్లాంటివి కూడా చాలామంది నాకు తెలిసినంత మందం మక్కాకు పోయిన వాళ్ళు చేయరు అనేది నాకు తెలుసు. ఇంకా ఇది ఒక మంచి కార్యక్రమంలో ఈరోజు మనకు వీళ్ళు బీదలకు కూడా చాలా సేవలు చేస్తుంటారు. నాకు ఇంతకుముందు ఒక విషయం తెలిసింది ఏంటంటే, ఒక సంవత్సరం లోపల మీరు ఎంతైతే సంపాదించిందో ఆ సంపాదించిన దానికి ఉదాహరణకు ఒక తులం బంగారం కొన్నారనుకుందాం. తులం బంగారానికి ఇప్పుడున్న రేటు ఒక తొంభై వేలు ఉన్నది అనుకుందాం. దానికి ఇంట్రెస్ట్ అంటే టూ పాయింట్ ఫైవ్ ఎంత అవుతుందో ఆ అమౌంట్ను బీదలకు పంచుతారనే విషయం కూడా నాకు తెలిసింది. దాని అది మరి మంచి కార్యక్రమం.
మాసం అంటేనే పవిత్ర మాసం. ఆ పవిత్ర మాసం అంటే అందులోనే మనకు అర్థాలు ఉన్నాయి. దాంట్లో ఏముంటుందంటే మెయిన్ సత్ప్రవర్తన అనేది అనేదానికి అది సత్ప్రవర్తన మన జీవన విధానం గురించి తెలియజేసేది. సో అన్ని మతాలలో కూడా మనం కూడా ఫాస్టింగ్స్ ఉంటాం, హిందువులలో క్రిస్టియన్స్లో కూడా ఉంటాం. కానీ ముస్లింలకు ప్రత్యేకంగా ఒక మాసం అసలు మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు ఏమీ తినకుండా, వాటర్ కూడా ముట్టకుండా, కనీసం ఉమ్మి కూడా మింగకుండా ఉండాలి అంటే చాలా అది ఇంకా ఎంత పవిత్రంగా ఎంత శ్రద్ధ నిష్ఠతో చేస్తారో మనం గుర్తించాలి. అంటే ఆకలికి అర్థం అనేది మనకు ఆ టైంలో తెలుస్తుంది. మామూలుగా మనం ఉండే ఫాస్టింగ్స్ వేరు. ఒక వన్ మంత్ కంటిన్యూగా ఉండాలంటే అది చాలా పెద్ద విషయం. సో దాంట్లో జీవిత సత్యాలన్నీ కూడా తెలుస్తాయి వాళ్ళకి. సో ఆ, ఇది నేనైతే గొప్పగానే అనుకుంటాను, ఎందుకంటే నేను నా చిన్నప్పటి నుండి కూడా నాకు ముస్లిం ఫ్రెండ్స్ ఉన్నారు. మా ఇళ్ళలో రెంట్కుంటే నేను గమనించేదాన్ని, చాలా నిజాయితీగా నిష్టగా బాగా చేస్తారు. ఆ, నిజంగా చాలా గొప్ప విషయం. ఉమ్, దీని గురించి నాకు పెద్ద పెద్ద స్పీచ్లు ఇవ్వడం రాదు. ఏదేమైనా కానీ చాలా చాలా కృతజ్ఞతలు. మనం కూడా ఒకసారి ఆ, ఇద్దరికి కూడా మనం ఒకటి అరేంజ్ చేసుకుందాం రంజాన్ లోపు. అందరూ అంటే పెద్ద ఇబ్బంది ఏం లేదు, జస్ట్ మీరు హాజరైతే చాలు, మేము అరేంజ్ చేస్తాం. ఓకే మేడం గారు ఏమైనా మాట్లాడతారు?
మళ్ళీ అవసరం ఉన్నప్పుడు రండి. మళ్ళా రండి.
प्लीज सेवा करने दो साहब.
చేసావా? ఏమైంది? ఆ.